Thrupthi Unteney Santosham. పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయన ప్రతిరోజు నగర సంచారం చేసి ప్రజల కష్టసుఖాలను పరిశీలిస్తూ ఉండేవారు. ఆయనకు ఎక్కడ చూసినా ప్రజలు ఏదో విధమైన బాధలతోనో విచారంతోనో కనిపిస్తుండేవారు. కానీ సంతోషంతో ఉన్న వారెవరూ కనిపించేవారు కాదు. వీళ్ళని సంతోషవంతులుగా చేయడం ఎలాగా? నా రాజ్యంలో ఒక్కడు సంతుష్టిగా సంతోషంగా ఉండే మనిషే లేడా అని ఎంతగానో బాధపడేవారు. ఎప్పుడూ ఆయన ఈ విషయాన్ని గురించే ఆలోచిస్తూ ఉండేవారు. ఒక రోజున అలవాటు ప్రకారం రాజుగారు నగర సంచారం చేస్తున్నారు. ఒక చోట ఆయనకు ఒక ముసలివాడు కనిపించాడు. అతడు పొలంలో గోతులు తవ్వి మొక్కలు నాటుతున్నాడు. అతడు వాటిని ఎంతో ఓపికగాను శ్రద్ధగాను నాటుతున్నాడు. అతన్ని చూచిన రాజుగారికి చాలా సంతోషం అనిపించింది. రాజుగారు అతని వద్దకు వెళ్ళి, తాతా, ఏమిటి పాతుతున్నావు అని అడిగాడు. రాజుగారి ప్రశ్నకు జవాబుగా, అయ్యా, నేను మామిడి మొక్కలను పాతుతున్నాను అన్నాడు. అవి చెట్లై ఎన్నేళ్లకు కాస్తాయి? రాజుగారి ప్రశ్న. సుమారు ఐదు లేక ఆరు సంవత్సరాలు పట్టవచ్చు, ముసలివాని జవాబు. తాత, నీకు వయసు ముదిరిపోయింది కదా, వీటి కాయలు తినడానికి నీవు మరొక ఐదేళ్లు జీవిస్తావా? మహారాజా, ఇవి నా కోసం కాదు, నా మనుషుల కోసం నాటుతున్నాను. మా తాతలు పూర్వం ఇలా చెట్లు పాతబట్టే నేనిప్పుడు ఆ పండ్లను తింటున్నాను అన్నాడు. రాజుగారికి అప్పుడు ఎంతో ఆనందం కలిగింది. కనీసం ఈ ఒక్కడైనా నా రాజ్యంలో సంతుష్టిగాను సంతోషంగానూ ఉన్నాడు అనుకుని వెళ్ళిపోయాడు. తరువాత ఆయన ముసలివానికి అనేక బహుమతుల్ని పంపించాడు. నీతి: ఉన్నదానితో సంతృప్తి పడేవాడే అదృష్టవంతుడు.